హలో.
ఈరోజు స్వాతి వాళ్ళ ఊరు, ఏ ఊరు అనేది?
నమస్తే. హరినారాయణ.
హరినగరం. హరినగరం వచ్చినాము, స్వాతి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం.
చెప్పు దశరథ్. సరే దశరథ్, చూడైతే.
స్వాతి వాళ్ళ ఇల్లు ఉందా? పిలు.
ఎవరేమా?
వాళ్ళ నాన్న వస్తున్నాడు. స్వాతిక లేదా? స్వాతిక లేదా?
ఉంది, ఉన్నారు.
ఉందా?
మీరెవరండి? అలాగే.
అలాగ నుంచి వచ్చాం.
స్వాతి, స్వాతి, ఎవరు ఆలగడ్డ నుంచి వచ్చినారంట చూడు.
ఆహా, ఎర్రగుంట్ల.
ఈ మన వినయ్ ఛానల్.
చెప్పినాడు కానీ ఆయననే వచ్చాను నిన్నాడు, ఆయన మర్చిపోయినాడు.
అవునా? నేను మీరు వస్తారేమో అంటున్నాను నిజంగా.
నిజంగా నాకు మర్చిపోయింటే ఖచ్చితంగా వచ్చేదాన్ని, నాకు చెప్పినా కదా.
అవునులేండి.
సురేంద్ర వాళ్ళు మొన్న వచ్చి వెళ్ళారంట కదా.
వచ్చిన్నాడు సురేంద్ర, వినోదో నేను
అదే ఆ రోజే రావాల్సింది మేము కూడా.
వినయ్.
వినయ్ సురేంద్ర ఇద్దరు వచ్చినారు.
ఇద్దరు వచ్చిన్నారు. ఏనా
అదే మేము దానికోసమే మొన్న చెప్పినాం కదా, వస్తారేమో అనుకున్నాము.
గుర్తు లేదు, ఉండింటే ఖచ్చితంగా వచ్చేదాన్ని. ఎన్నో తేదీ? 25, 28?
22 అయిపోయింది.
22 అయిపోయింది.
22?
22 పోయిన వారం అయిపోయింది. మిస్ అయినారు, బాగా మిస్ అయినారు. అందరూ ఇచ్చినారు. అయితే మీరు కూడా వస్తారేమో అనుకున్నాము.
యాడికి? నిజంగా నాకు గుర్తుంటే ఖచ్చితంగా వచ్చేదాన్ని. ఆ ముందు రోజు తెలిసిందా వచ్చేదాన్ని.
అవునా?
మీ నెంబర్ లేకపోయింది, లేదంటే ఫోన్ చేసి ఒక మాట చెప్పింటే బాగుండు.
అదే సీన్ ఇద్దాం అనేసి మీరు రాలేదు కదా అనేసి మేమైనా వచ్చిద్దాం అనేసి వస్తుంది.
ఇది పాప
ఇంకా
ఏంటంటనా
మేమంతా మన డోనర్స్కి అందరికి ఇచ్చినాము, మన సపోర్టర్స్కి మన డోనర్స్కి అందరికి ఇచ్చినాము అనేసి ఇంకా మీకు కూడా ఇచ్చేసి వెళ్దాం అనేసి ఇంకా మేము కూడా వస్తున్నాం.
డోనర్స్ అందరికీ ప్లస్ సపోర్టర్స్కి ఇస్తాం.
అట్లయినా మీరు కూడా వస్తామని చెప్పినారు కదా, అందరు వస్తున్నారు చెప్పి.
వస్తాను, కంపల్సరీగా వస్తుంది. నాకు ఈ సమస్యలన్నీ కొంచెం ఎక్కువైనది, ఈ సంతలో తగ్గించుకొని వస్తా.
అవును. మీరు మీకు కూడా మా దగ్గర ఉన్నట్టున్నారు పిల్లలు చుట్టూ. అదే.
ఇద్దరున్నే 10 మంది మీద అల్లరి నాకు ఇంట్లో.
అవునా?
ఈయనకు తోడు ఆ అమ్మాయి ఉండాలా, ఈయన నాకు ఈ ఫ్రెండ్ ఆయమ్మ.
చిన్న ఈఎంఐ ఎవరు? అవునా?
ఆమె లేకుంటే నాకు ముద్ద కూడా తెలియదు. యాడిపోతున్నా ఇద్దరు అటు పట్టుకున్నారు.
మా సబ్స్క్రైబర్స్ కూడా మిమ్మల్ని అడుగుతున్నారు, ఎలా ఉన్నారు స్వాతి, తర్వాత
బాగున్నాను భాగ్యం.
సమస్యలు ఉన్నారు పాపం ఎట్లున్నారు అని చెప్పి అడుగుతున్నారు.
మామూలు సమస్యలు అంటే కనుక మనుషులు కాక ఎవరికి వస్తాయి, సర్దుకొని పోవాలన్నీ.
అదే తప్పకుండా ఓపిక పట్టాల.
అన్నీ ఇంటికి టైం వస్తుంది దేనికైనా.
కొద్ది రోజులు వస్తుంది, కొద్ది రోజులు ఒకసారి వస్తే. ఆ,
కానీ చాలా చేంజ్ అయ్యారులే, చాలా మారారు అప్పటికి, గట్టిగా అంటారు.
ఆ?
టైం వచ్చేంత వరకు ఎదురు చూడాలని.
ఉమ్. టైం వచ్చి మళ్ళీ అన్ని సర్దుకుంటాయిలే, ఏం కాదు. స్వాతి అయితే బాగున్నారు బా, ఏం టెన్షన్ పడతానా?
నేను బాగానే ఉన్నా, నాకేం ప్రాబ్లం లేదు.
అదే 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 ఎవరైనా ఆ.
ఇదో ఇలా చూసుకుంటా ఇద్దరిని, వీళ్ళతో సరిపోతుంది రోజంతా.
మా సబ్స్క్రైబ్స్ చెప్పండి కదా మీరు బాగున్నా అనేసి. మేము పెట్టిన వీడియో ప్రతి ఒక్కసారి మీ గురించి వస్తుంది కంపల్సరీ.
ఏయ్ కొడతావు,
ఎట్లా ఉంది స్వాతి అక్క, ఎట్లా ఉంది?
వాళ్ళకేమి వాళ్ళేం బాగా బ్రహ్మాండంగా ఉంది, వాళ్ళ అమ్మ నాన్న మటుకు కుళ్ళిపోతున్నారు.
చేసింది మీరే కాబట్టి మీరే కుళ్ళాలా?
ఆ, మామూలే ఇంట్లో
నేనేం అడిగినానా మిమ్మల్ని?
అయ్యో,
తప్పేంది?
తప్పదులే, ఎప్పటికైనా ఇంట్లో పెద్దలే తప్పదు, పిల్లల గురించి ఉంటుంది.
తప్పేముంది? ఏమడిగినా సమాధానం కరెక్ట్ మేము చెప్పాల్సిన అవసరం లేదు.
కరెక్ట్ సమాధానం చెప్పినారా?
నాకు చెప్తున్నాను ఆన్సర్ వన్ క్వశ్చన్ వన్.
ఆ,
నామేం బ్రహ్మాండంగా ఉంటుంది, ఇద్దరు మా నెత్తిన ఉంటుంది బ్రహ్మాండంగా నువ్వు చూసుకునైనా.
ఏం పేరు నీ పేరు? ఉమ్. తప్పదు, మనవరాల్ని మనవరాల్ని ఎత్తుకోవాల్సిందే తప్పదు.
వీళ్ళు ఒక రోజుకి వచ్చేసి 150 200 తింటారు.
ఆహా.
సంపాదించిన సంపాదన వాళ్ళకే సరిపోతుంది, నా కొడుకు ఏం పెట్టుకోవాలన్నా?
దెబ్బలు పడతాయను,
నువ్వు పెట్టకపోతే, మీరు పెట్టకపోతే ఎవరు పెడతారా అమ్మ?
దెబ్బలు పడతాయను.
అదే చెప్తాను, సంపాదన సంపాదన వీళ్ళిద్దరికీ సరిపోయా. ఆయనకేం పోబెట్టాలా, వానికేం పోబెట్టాలా?
కటింగ్ బాగా కొట్టినారు,
ఉమ్,
కటింగ్ నున్న కొట్టించారు.
ఉమ్.
ఈయనకైతే కటింగ్ ఫ్యాషన్ పెట్టాలంట, ఇక్కడ బొచ్చు ఉండాలంట, చుట్టూ పోవాలంట.
అవునా? ఆ, అప్పుడే ఈ వయసులోనే. ఆ?
ఎట్టొకటని కొట్టేయాలి అంటున్నాడు చూడు.
ఇప్పుడు జనరేషన్ మారింది,
ఎట్లా కొట్టేయాలనా? తప్పదులే మీ తాత, తప్పదులే.
వాడు ఒక్కడి స్నానం చెప్పలేదు, ఏడుస్తానే ఉంది ఈమె.
ఆ.
పడుకో, లాల పడుకోగా.
ఆ?
అమ్మి ఉంటుంది నీకు, ఎందుకు ఉండదు నీకు?
నీ ఫ్రెండ్ అమ్మాయి? ఆ?
రోజు ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్
ఆ.
నాకంటే రౌడీ లేదంటే అది.
పోదురా దా.
ఇప్పుడు ప్రతి ఇంట్లో పెద్దల కంటే చిన్నోళ్ళే రౌడీలు.
అవు
పెద్దల పాపం మెత్తగా ఉంటారు.
వాళ్ళనైతే ఏమన్నారు కదా అనేసి వాళ్ళకి
ఆ.
వాడు ఒక సైకో, వాడు అట్టిట కొట్టాడు, ఒక్క ఏటు పడినా కూడా ఏటు కింద పడిపోవాలి మంచి.
అవునా? అవునా?
ఈమె కొడతాడు,
ఆ.
కింద పడి లేచి పని పట్టుకుంటాడు. ఇంకా
ఇది 10 ఏళ్ళు కొట్టినా ఒకటే, వాడు ఒకేట కొట్టినా ఒకటే.
అవును.
బాయ్ ఏం ఫైటింగ్ చేసుకుంటారు, చుక్కలు చూపిస్తారు వీళ్ళు.
ఇద్దరిద్దరే. ఆ.
ఫుల్ టైం పాస్ అయితే ఇంట్లో.
అబ్బా దిగుమా, ఆడుకోపో పోయి.
నిన్న సురేంద్ర వాళ్ళు కూడా వస్తామని చెప్పినారు. వాళ్ళని మళ్ళీ లేట్ అవుతుంది
ఈరోజు ఏదో వీడియో అప్లోడ్ ఉందనేసి రాలేదు వాళ్ళు ఇంకా. సరే.
మొన్న.
చెప్పినాడు సురేంద్ర అన్న మొన్ననే, ఆ రోజు వచ్చిన రోజు కూడా మళ్ళీ వస్తాక ఒక 2-3 రోజుల తర్వాత అన్నాడు.
ఉమ్. అవునా? ఉమ్. వాళ్ళు వస్తుంటారు, 2 రోజులకు ఒకసారి వచ్చిపోతుంటారు వాళ్ళు.
వస్తాను. నా కాడ కూడా అప్పుడప్పుడు పోతుంటారు
మీరు అవును చెప్పినారు, మొన్న వచ్చినారంట కదా.
ఉమ్. ఆ రోజు మేము వద్దాం అనుకున్నా కానీ కుదరలేదు ఆ రోజు ఇంకా.
వాళ్ళు. రాత్రి అయింది వచ్చేసరికి.
అవును.
సురేంద్ర అంటే ఎవరు?
వాళ్ళు చారే వాళ్ళు మన వచ్చిపోలే.
ఎవరు? చారి వాళ్ళ.
ఆ, చారి వాళ్ళు.
సురేంద్ర అని చారి పేరు సురేంద్ర, ఏమంటే చారి అంటారు.
వీళ్ళు మన టీంలో బాగా కలిసిపోయినారంట, వాళ్ళు మా టీంలో కలిసిపోయినారు
వాళ్ళు మాతో పాటే ఇంకా ఏమంటే వాళ్ళు ఫ్రీ ఉన్నారంటే ఇంకా మాతో పాటు వచ్చేస్తారు.
చారి వాళ్ళు కదా.
కలిసి చేస్తా ఉన్నాం అన్నీ, ఏం చేసినా
అందుకే ఈ అమ్మాయిని కలుపుకుంటే కనుక
మేము భరిస్తామా?
నా పోదాం రా మరి.
ఏం బా మీరైతేనే ఆదుకునేది.
మీరే భరిస్తారు, అది మీరే భరిస్తారు కానీ
మీకు ఏదంటే ఎవరో ఒకరు దాతలు ఇంత సాయం చేస్తుంటారు, పెత్తంటారు. నాకు ఎవరు చేసేటోళ్ళు లేరు, ఒక్కనే అయిపోయినా దిక్కు తెలియలే దీంతో. చూడు నంగన్నా చెల్లెట్లుంటుంది.
నానా నీకుంది, వీళ్ళు పోయినాకుంది నీకు తిరునాల.
అది చూడు.
చూసుకో,
కాదు, సైలెంట్గా ఉంది, అన్నీ గుర్తుపెట్టుకుంటుంది.
అన్ని మత్తికి పెట్టుకుంటుంది అది. వాళ్ళు పోయినాక పట్టుకుంటారు నిన్ను.
అచ్చోడు సీత దీన్ని
వాళ్ళు పోయినాకుంది నీకు తిరునాల.
సైలెంట్ ఉంది ఇప్పుడు ఏమన్నా.
అబ్బా బద్ద నంగనాచి అన్నది కాదు అది.
నీ పేరు చెప్పకపోతే ఎంతసేపు?
నీ పేరేం పేర్రా? నీ పేరేం పేరు? వాడు వద్దులే, వాడు బాగా, వాడు అడగలేదు
వాని పని వాని బిజీగా ఉన్నాడు వాడు.
వాడు డట్టి ఫెలో, డట్టిగా ఉన్నాడు వాడు, స్నానం కూడా చేయకుండా.
అతి మనం అనగలుగుతుంది చాలా ఉన్నాము దాన్ని ప్రమోట్
సరే,
మళ్ళీనా
ప్రమోషన్ చేయాలి అంటే ఆల్రెడీ అయిపోయింది, మనం మానిటైజేషన్ అయిపోయింది.
కొంచెం
సబ్స్క్రైబర్స్ కోసం
మంచి వీడియో చేసినప్పుడు చేస్తా, ప్రమోషన్ చేసి చెప్పి కమ్యూనిటీలో లింక్ పెడతా.
సరే కొంచెం అదొకటి మర్చిపోతుంది.
చేస్తాం కానీ ఆ పిల్లలు తీసుకునే సాకర్ మీరు
ఇప్పుడే ఇచ్చేయండి, ఇంకా తీసుకెళ్తాం.
పెద్దలు దాన్ని
పదండి మాతో పాటు పోదాం అయితే. కాదు స్వాతి,
మీ తాతకు బరువైనాను ఇంకా.
చాలా బరువు ఇది. వాడైనా సాయంత్రానికల్లా ఒక 100 రూపాయలతో వాడు
స్వాతి ఇప్పుడు ఈ నుంచి
ఆ.
సర్దుకుంటాడు, ఇది సర్దుకోదు. ఏదైనా కానీ బజారుకు వచ్చి నడిపేవాడిని ఇరగదీస్తుంది మొత్తంగా. ఐసులు ఇప్పించడం ఒకటి కాదు, దీనికి రెండు ఇచ్చి వాళ్ళమ్మకు ఒకటి అంటది.
ఆ. ఆహా.
అవునా? అంటే వాళ్ళ అమ్మని బాగా చూసుకుంటుంది అయితే. అదే వాళ్ళ అమ్మ కోసం పుట్టినట్టుంది.
ఇంకేమి ఇంకేమి
మమ్మల్ని తిండి పుట్టింది ఇది.
ఉహు.
ఇంకేమో ఉంది,
ఏం మీ తాత అట్లా అంటున్నాడు?
పాపం.
ఇంకేమో ఉంది, ఉండు ఉండు, నేను ఉండు, వాళ్ళు పోనీ నేను చెప్తాను కదా.
ఈరోజు అంతా ఇంట్లో ఆడుకుంటారేమో.
నిద్ర వస్తుంది,
ఇంకా కావాలంటే ఒక 1,00,000 రూపాయలు ఇస్తాం దీనికి.
నిద్ర వస్తుంది.
ఆ 1,00,000 రూపాయలు కట్నంగా పెట్టి పెళ్లి చేసేది మీరే.
ఏమో ఏడుస్తుంది అన్నా. సరే నా ఉంటాను, ఏడుస్తాను.
సర్లే.
సరే సరే బాయ్ అమ్మా, కొంచెం
సరే
బాయ్.
మర్చిపోతుంది ఎందుకంటే కొంచెం బాధ.
మర్చిపోలే, చేస్తా, ఖచ్చితంగా చేస్తా.